జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి రోజు పూజ ఎలా చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహం కలుగుతుందో, పూజ రోజు వినాయకుడికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో, జపించాల్సిన మంత్రాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి వచ్చింది కాబట్టి వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా మట్టితో చేసిన గణపతి విగ్రహం దగ్గర వెండి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అది కూడా మీకు వీలైతే జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, విఘ్నాలు ఉండవు. జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే అప్పుడు పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టుకోండి. కానీ ఐదు ఒత్తులు వేయాలి. కొబ్బరి నూనె పోసి దీపం వెలిగించుకోవాలి. అలాగే గణపతిని పూజించే సమయంలో దుర్వాయుగం అంటే గరిక పోచలో జంటలో వినాయక చవితి రోజు గణపతిని పూజించాలి. అంటే అందరూ కూడా గరిక పూజ చేసేటప్పుడు ఒక్క గరిక పోచ ఉంచుతూ వినాయకుడికి పూజ చేస్తారు. కానీ అలా చేయకూడదు. వినాయకుడి దగ్గర గరిక పోచతో పూజ చేసేటప్పుడు రెండు గరిక పోచలు, మళ్ళీ రెండు గరిక పోసలు, మళ్ళీ రెండు గరిక పోచలు, అట్లా దుర్వాయుగ్మం గరిక పోచల జంటతో గణపతికి పూజ చేయాలి. ఒకటి సిద్ధి, ఇంకొకటి బుద్ధి. ఆయన దేవేర్లుగా భావించి అయితే ఇరవై ఒక్క పత్రాలతో వినాయక చవితి రోజు గణపతికి పూజ చేస్తాం. ఇరవై ఒక్క పత్రాలు ఆధునిక కాలంలో దొరకట్లేదు. దొరకనప్పుడు ఏం చెయ్యాలి? దుర్వాయుగ్మం గరికపోచల జంట సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం వస్తుంది. అలాగే గణపతికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి పుష్ప పూజ చేసే వాళ్ళందరూ ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తూ గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. ఎందుకంటే ఆయన ఎరుపు రంగు అంటే ప్రీతిపాత్రం. నైవేద్యాలు అందరూ కూడా ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పిస్తారు. అయితే దాంతోపాటుగా ఆయనకు ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎర్ర రంగులో ఉన్నటువంటి పండ్లు నైవేద్యం పెట్టండి. అలాగే వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ప పండ్లు కూడా నైవేద్యం పెట్టండి. ఎరుపు రంగు పండ్లు, ఆకుపచ్చ రంగు పండ్లు నైవేద్యం పెడితే ఈ సంవత్సరం వినాయకుడు అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే జపించాల్సిన మంత్రాలు కూడా ఉన్నాయి. వినాయక చవితి సందర్భంగా సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలంటే అందరూ కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరించుకున్న తర్వాత వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. షడాక్షర మంత్రం అంటారు. సంవత్సరం మొత్తం ఆటంకాలు ఉండవు. అలాగే మనసులో కోరికలు తొందరగా నెరవేరాలంటే గం చిత్రపదాయ నాయన మహాయన మహా మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. జనాకర్షణ పెరగాలంటే మీరు ఏ రంగంలో ఉన్న జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందించుకోవాలంటే గాం గీం గూం గౌ గైం గహ తహ ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే పూజ పూర్తయ్యాక సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం వల్ల జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతాయి. అలాగే వినాయక చవితి రోజు తెలియక చాలామంది చంద్రుడిని చూస్తారు. అలా పొరపాటును కూడా చూసినా కూడా ఎలాంటి దోషము పడకుండా ఉండాలంటే పూజ చేసిన అక్షింతలను తలపైన వేసుకుంటూ ఓం గం గణపతి ఏన మహా అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ గణపతికి నమస్కారం చేసుకోండి. ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ గణపతి మంత్రాలను జపించుకోండి. వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరించుకొని సంవత్సరం అంతా గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. జై శ్రీరామ్.